ఓ Bichagadu దేవుడికి వెండి కిరీటాలు చేయించి పలువురికి ఆదర్శంగా నిలిచాడు. ఏ గుడి పరిసర ప్రాంతాల్లో భిక్షాటన చేశాడో అదే గుడిలోని దేవుడికి 2 వెండి కిరీటాలు చేయించాడు. కొంత నగదును నిత్య అన్నదానానికి విరాళంగా ఇచ్చాడు. నల్గొండ జిల్లాకు చెందిన యాదిరెడ్డి 11 ఏళ్ల వయసున్నప్పుడు జీవనోపాధి కోసం Vijayawada వెళ్ళాడు. యవ్వన దశ నుంచి వృద్ధాప్యం వరకు Vijayawada లోనే గడిపాడు. 45 సంవత్సరాలు రిక్షా తొక్కుతూ ఇతర పనులు చేస్తూ జీవనం సాగించాడు. వృద్ధాప్యంలో పనిచేయడం చేతకాకపోవడంతో Vijayawada లోని వీధుల్లో కోదండరామ ఆలయం వద్ద భిక్షాటన చేయడం ప్రారంభించాడు. యాదిరెడ్డికి వివాహం కాలేదు. భిక్షాటన ద్వారా వచ్చిన ఆదాయాన్ని తన ఖర్చులకు పోను మిగిలిన నగదును ఆధ్యాత్మికం కోసం ఖర్చు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలోనే కోదండరాముడికి 2 వెండి కిరీటాలు చేయించాడు. వాటికి 1,50,000 ఖర్చు అయింది. అంతేకాకుండా 20,000ను నిత్యాన్నదానానికి విరాళంగా ఇచ్చాడు. కొద్ది కాలం క్రితం సాయినాథుడికి కూడా వెండి కిరీటాన్ని చేయించి ఇచ్చాడు. ఈ నిర్ణయంపై యాదిరెడ్డి స్పందిస్తూ దేవుడే తనకు గొప్ప శక్తి, ధైర్యం అని చెప్పారు. దేవుడి దయ వల్లే ఇంతకాలం జీవించగలిగానని భావోద్వేగానికి లోనయ్యాడు. దేవుడికి చిన్న కానుక ఇవ్వాలని నిర్ణయించుకొని వెండి కిరీటాలను చేయించానని యాదిరెడ్డి తెలిపారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.